Hi guys, welcome back to Eluru Pilla Vlogs. ఈ రోజు అయితే నేను మా ఇంట్లో ఉండే అమ్మవారికి దండ అయితే చేయబోతున్నాను. అది కూడా మనకి కాయిన్స్ ఉంటాయి కదా, ఆ కాయిన్స్ అయితే నేను చేయాలి అనుకుంటున్నాను. సో ఆ కాయిన్స్ నేను ఎలా చేస్తానని చూడండి. వరలక్ష్మి వ్రతానికి మనం అందరం అయితే దండలు వేస్తుంటాం కదా, సో నేనైతే అందుకోసం చేయాలి అనుకుంటున్నాను. నేను ఎలా చేస్తానో ఏంటో చూడండి. నేను కూడా ఇది ఒక వీడియోలో అయితే చూశాను, కానీ అంతకన్నా ఎక్కువగా నాకు ఇంకా చేయొచ్చు అనిపించింది. సో దానికోసం అయితే నేను ఈ రోజు అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆ దండ చేయడానికి మనకి ఏమేమి కావాలో చూపిస్తాను, ఆ తర్వాత వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ముందుగా అయితే మా అత్తమ్మని అడిగి ఏ ఫోటోయో నేనైతే తెలుసుకున్నాను. ఆ ఫోటో సైజ్ అయితే చూసిన తర్వాత అయితే మనం చేయడానికి వీలుగా ఉంటుంది కదా, దానికోసం అన్నమాట.
చూడండి, దానికోసం అయితే నేను ఈ కాయిన్స్ అయితే తీసుకున్నాను. అన్ని 2 rupees and 1 rupee coins అయితే తీసుకున్నాను. ఇవి రెండు అయితే చూడడానికి సైజ్ అయితే ఒకేలా ఉంటాయి. వేరే వేరే కాయిన్స్ అయితే మళ్ళీ సైజ్ మారిపోతుంది కదా, సమానంగా ఉండాలి అని చెప్పేసి నేనైతే ఈ 1 రూపీ 2 రూపీస్ కాయిన్స్ తీసుకున్నాను. ఈ మధ్య కొత్తగా వచ్చిన 1 రూపీ కాయిన్స్ కూడా చాలా చిన్నగా ఉంటాయి. సో పాత కాయిన్స్ అనమాట 1 రూపీ కాయిన్స్ కూడా. సో ఇన్ని అయితే తీసుకున్నాను. ఎన్ని అయితే అది సరిపోతాయో మనకు తెలియదు కదా చేసేంత వరకు. సో నేనైతే ఉజ్జాయింపుగా కొన్ని కాయిన్స్ అయితే తీసుకున్నాను. ఆ నెక్స్ట్ వచ్చేసి నేను ఫెవికాల్ తీసుకున్నాను. కాయిన్స్ కి నార్మల్ గమ్ కన్నా ఫెవికాల్ తో అయితే బాగా స్టిక్ అవుతుంది అని చెప్పేసి నేనైతే ఫెవికాల్ తీసుకున్నాను. అండ్ ఇదైతే మొత్తం దండ అయితే అయిపోయిన తర్వాత దాన్ని నీట్ గా ఇంకా ఫ్యాన్సీగా చేయడం కోసం ఈ స్టోన్స్ అండ్ వైట్ స్టోన్స్ ఇవి రెండు అయితే నేను తీసుకున్నాను. అండ్ టేపు, గమ్ము ఇవైతే నెససరీ ఏం కాదు, అవసరం అవుతాయేమో అనిపించి తీసుకున్నాను. ఇదైతే అవసరం అయ్యే ఛాన్స్ ఉంది, ఇదైతే చెప్పలేము. అండ్ ఈ వైట్ షీట్ ఒకటి, ఇది చేసేటప్పుడు మీకే అర్థమవుతుంది దేనికోసం అని చెప్పేసి. మీరు ఏ షీట్ అయినా తీసుకోవచ్చు, మన బుక్స్ కి ఉంటాయి కదా ఆ షీట్ అయినా పర్లేదు. సో తీసుకోవచ్చు అనమాట. నేనైతే ఇది తీసుకున్నాను, మా ఇంట్లో అవైలబుల్ గా ఉంది అని.
ఇప్పుడు ఫస్ట్ మనం ముందుగా అయితే బెల్ట్ కావాలి కదా. ఇప్పుడు మనం హారం చేయాలి అంటే బెల్ట్స్ ఉంటాయి అటు ఇటు, అండ్ తర్వాత లాకెట్ ఉంటుంది. సో అలా బెల్ట్స్ కోసం అనమాట. బెల్ట్ కి బ్యాక్ సైడ్ లో షీట్ పెడితే మనకి స్ట్రాంగ్ గా ఉంటుంది. సో దానికోసం అయితే నేను ఈ షీట్ ని 2 లైన్స్ కింద కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఒకవైపు బెల్ట్ చేయడం కోసం అయితే కట్ చేశాను. ఇప్పుడు దానికి మనం ముందుగా తీసుకున్న కాయిన్స్ ఉన్నాయి కదా, ఆ కాయిన్స్ కి బ్యాక్ సైడ్ గమ్ రాసేసి నేనైతే స్టిక్ చేసేసాను. అలా ఒకదాని తర్వాత ఒకటి వరుసగా అయితే నేను కాయిన్స్ అన్ని స్టిక్ చేసుకుంటూ వచ్చాను. ఆల్రెడీ చెప్పాను కదా, యూట్యూబ్ లో నేను ఒక వీడియో చూసి చేశాను, నాకు ఇంకా మంచిగా చేయొచ్చు అనిపించి చేస్తున్నాను అని. సో నాకు ఇలాంటివన్నీ చేయడం అంటే బాగా ఇంట్రెస్ట్ అనమాట, ఇప్పుడు చేస్తూ ఉంటాను. సో ఆ వేలోనే చేస్తున్నాను. చేస్తూ మీకు కూడా చూపిస్తే కొంతమందికి యూస్ఫుల్ అవుతుంది కదా అనిపించి నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను.
నాకు ఇలా చేస్తూ అండ్ పక్కన నుంచి నేనైతే వీడియో తీసుకుంటూ ఉన్నాను కదా, వీడియోస్ తీసుకుంటూ ఇలా చేయడానికి అయితే నాకు 3 అవర్స్ పట్టింది. మీకు 1 hour 1.5 hour లో అయితే అయిపోవచ్చు. సో ట్రై చేయండి. ఇంకా వరలక్ష్మి వ్రతానికి ఇంకా 3 వీక్స్ కూడా ఉంది కదా, ఆల్రెడీ 1 వీక్ అయితే అయిపోయింది, ఇప్పుడు సెకండ్ వీక్ వస్తుంది. నేను ఈ వీడియో అయితే గురువారం అయితే ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. సో ముందు రోజే కాబట్టి మీరైతే చేయడానికి ట్రై చేయండి. అలానే దీనికి కావాల్సిన ఐటమ్స్ అన్ని కూడా చాలా ఈజీగానే మన ఇంట్లో అయితే దొరుకుతాయి. కుందన్స్ అవన్నీ కూడా మనం ఇంతకు ముందు ఏమైనా డ్రెస్సెస్ కి ఏమన్నా ఫ్యాన్సీగా వర్క్ చేసుకుని ఉంటే ఎంతో కొంత కొన్నైనా మిగులుతాయి కదా, అవి మనకు వెతికితే ఖచ్చితంగా కనిపిస్తాయి. నేనైతే ఇలాంటివి చేయాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా వెతుకుతాను. బట్ ఈసారి అయితే నేనైతే బయట నుంచి అయితే కొనేసి తీసుకొచ్చాను అనమాట. నాకు ముందున్నవి అంతగా ఏం కనిపించలేదు, తక్కువగా ఉన్నాయి. సో అందుకనే నేనైతే ఇలా చేశాను. సో ఇంట్లో ఉన్న వాటితోనే మనం అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలానే ఒక బెల్ట్ అయితే నేను కంప్లీట్ చేసేసాను. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక బెల్ట్ చేయాలి కదా, దానికోసం కూడా నేనైతే షీట్ అయితే కట్ చేసుకోవాలి. సో ఫస్ట్ ఉన్న షీట్ అయితే పక్కన పెట్టుకుని
యాజ్ it same అలానే అయితే నేనైతే కట్ చేసుకున్నాను సైజ్ చూసుకుని. ఇప్పుడు కూడా సేమ్ ఇందాక చేసినట్టే అనమాట. ఈ బెల్ట్ కూడా కాయిన్స్ అవన్నీ వరుసగా అయితే నేను స్టిక్ చేసుకుంటూ వచ్చాను. కాకపోతే పక్కన పెట్టుకుని అయితే చూసుకుంటూ ఉన్నాను, లైన్ గా వస్తున్నాయా లేదా అని కూడా మనం చెక్ చేసుకోవాలి. కొంచెం దానికి షేప్ మారినా సరే బాగోదు చూడడానికి. సో అందుకే స్ట్రైట్ గా ఉన్నాయో లేదో నేనైతే చూసుకుంటూ ఉన్నాను అనమాట. చూడండి, ఫైనల్ గా అయితే 2 బెల్ట్స్ కూడా రెడీ అయిపోయి. ఇప్పుడు మనం లాకెట్ అయితే చేయాలి. లాకెట్ చేయడానికి కూడా సేమ్ కాయిన్స్ తోనే కావాలి మనకి. కాకపోతే షీట్ అయితే మనం స్క్వేర్ షేప్ లో అయితే కట్ చేసుకోవాలి. మీకు చూపిస్తాను ఎలా అనేది. ఇప్పుడు సేమ్ ముందు మనం తీసుకున్న షీట్ అయితే తీసుకున్నాను. రెక్టాంగులర్ షేప్ లో కూడా కట్ చేసుకోవచ్చు, ఏం కాదు. జస్ట్ మనం కాయిన్స్ అంటించిన తర్వాత దాన్ని అయితే షేప్ అయితే తీసేస్తాము. కాకపోతే ముందే కట్ చేసుకుంటే మనకు తెలియదు కదా, సో అందుకని నేను మామూలుగా ఇలాగా తీసుకుని దీనికైతే కాయిన్స్ అన్ని స్టిక్ చేసేసాను. అందులో ఫస్ట్ స్టిక్ చేసే కాయిన్ కి అయితే నేను ఆల్రెడీ స్టోన్ కూడా స్టిక్ చేసేసాను, శాంపుల్ గా ఎలా ఉంటుందో చూసుకోవడానికి అనమాట. నేను స్టార్టింగ్ వీడియోలో గమ్ యూస్ చేస్తామో లేదో తెలీదు, నెసెసరీ ఏం కాదు అన్నాను కదా, కానీ ఫెవిక్విక్ కన్నా ఈ గమ్ అయితే నాకు చాలా యూజ్ అయితే అయ్యింది. సో మీరు కూడా గమ్ తోనే స్టిక్ చేయండి. ఫెవిక్విక్ వన్ లాస్ట్ లో అయితే యూస్ చేయడం చాలా బెటర్. ఎందుకంటే మనకు తెలిసిందే కదా ఫెవిక్విక్ చాలా పవర్ ఉంటుంది, హ్యాండ్ కి నాకు అలానే స్టిక్ అయిపోయింది. సో అందుకే నాకు దానికని ఇదే బెటర్ అనిపించింది. కానీ లాస్ట్ లో మాత్రం మనం దాన్ని అయితే యూస్ చేయాలి, ఎందుకంటే స్ట్రాంగ్ గా ఉంటుంది అనమాట. దీన్ని మాత్రమే మనం యూస్ చేస్తే సరిపోదు, స్ట్రాంగ్ గా ఉండాలి అంటే ఖచ్చితంగా లాస్ట్ లో అయితే యూస్ చేయాలి. నేను లాస్ట్ లో చూపిస్తాను దాన్ని ఏ విధంగా యూస్ చేశాను అనేది. ఇప్పుడు వీడియోలో చూస్తూ ఉంటే అర్థమయ్యే ఉంటుంది నేను ఎందుకు రెక్టాంగులర్ షేప్ లో ఇలాగా షీట్ అనేది తీసుకున్నాను అని చెప్పేసి. ఇలా స్టిక్ చేసిన తర్వాత అయితే మనం షేప్ కట్ చేసుకుంటే బాగుంటుంది. ముందే మనం కట్ చేసుకుని ఇలా అంటించుకోవడానికి సెట్ అవ్వదు అనమాట. సో దానికోసం అయితే నేను అంటించాను. ఇప్పుడు మనం కొంతమంది యూస్ చేస్తారు కదా, బకరం కి యూస్ చేసి స్టిక్ చేస్తూ ఉంటారు ఫ్యాన్సీ ఐటమ్స్, కుందన్స్ అలాంటివి. వాళ్ళు కూడా లాస్ట్ లో ఇలానే కట్ చేసుకుంటారు అనమాట. లేకపోతే ముందే చేసి ఇలా అంటిస్తూ ఉంటారు. షేప్ అయితే తీసుకున్నాను అనమాట. షేప్ కూడా మనం బాగా అయితే కట్ చేసుకోవాలి. కొంచెం ఆ వైట్ షీట్ కనిపించిన అందం పోతుంది. లాకెట్ అనేది క్లియర్ గా ఉండాలి కాబట్టి నేనైతే కట్ చేశాను. చూడండి ఇప్పుడు ఎంత క్లీన్ గా వచ్చిందో. అసలు నేను బ్యాక్ సైడ్ షీట్ పెట్టి చేసినట్టే లేదు కదా, అలా అయితే ఉండాలి. ఇప్పుడు మనకి ఆల్రెడీ బెల్ట్స్ రెడీ అయిపోయాయి, అలానే లాకెట్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు వాటిని రెండింటిని అయితే మనం జాయిన్ చేయాలన్నమాట. ఎలా జాయిన్ చేశాను ఇప్పుడు మీకు చూపిస్తాను నేను.
ముందైతే నేను కరెక్ట్గా హారం షేప్ లో ఉండేలాగే సెట్ చేసుకున్నాను. కరెక్ట్గా ఇలా పెడితే ఎలా ఉంటుంది అనేది ఇలా చూసుకున్నాను అనమాట. చూసుకుంటే నాకు బాగా సెట్ అయ్యింది.
ఇప్పుడు నేను ఏం కదపకుండా అది అలానే ఉంచి లాకెట్ పక్కకు పెట్టాను అనమాట. పక్కకు పెట్టి ఇప్పుడైతే నేను ఫెవిక్విక్ అయితే యూస్ చేస్తున్నాను, ఎందుకంటే మనకి స్ట్రాంగ్ గా స్టిక్ అవ్వాలి. సో దానికోసమే నేను ముందుగానే బెల్ట్స్ అవన్నీ సెట్ చేశాను కాబట్టి వెంటనే క్విక్ గా అయితే నేను స్టిక్ చేయొచ్చు. సో అందుకనే ఫెవిక్విక్ యూస్ చేశాను. మీరు వెంటనే క్విక్ గా అయితే స్టిక్ చేయలేనప్పుడు అయితే యూస్ చేయొద్దు, ఎందుకంటే అది తెలిసింది కదా ఎలా పెడితే అలా అయితే ఉండిపోతుంది. సో అందుకే బాగా కరెక్ట్ గా వస్తేనే స్టిక్ చేయండి. ఇప్పుడు లాకెట్ కి మధ్య మధ్యలో హోల్స్ ఉన్నాయి కదా కాయిన్స్ చుట్టూతా, దానిలో అయితే నేను ఫెవిక్విక్ అయితే వేసాను అనమాట స్ట్రాంగ్ గా ఉండడానికి. అలానే బ్యాక్ సైడ్ కూడాను. ఇంకొక విషయం ఏంటంటే నేను బెల్ట్స్ కి బ్యాక్ సైడ్ షీట్ పెట్టాను కదా, నేను 2 షీట్స్ అంటే డబల్ షీట్స్ అయితే యాడ్ చేశాను. నేను మీకు వీడియోలో అయితే అది చూపించలేదు. మీరు డబల్ షీట్ పెట్టుకుంటే మీకు అయితే స్ట్రాంగ్ గా ఉంటుంది, లేదు అంటే పేపర్ షీటే కాబట్టి మీకైతే ఊడిపోయే అవకాశం ఎంతైనా ఉంటుంది. చూడండి నేను ఇప్పటికీ చాలా సేపు అయితే అలా పట్టుకునే ఉన్నాను, ఊడట్లేదు. లేకపోతే మీకైతే ఊడిపోయే అవకాశం ఎంతైనా ఉండొచ్చు. మనం చేసినప్పుడు స్ట్రాంగ్ గా చేయాలి కదా అమ్మవారి కోసం. సో అందుకనే నేనైతే డబల్ షీట్ అయితే అంటించాను. ఫైనల్ గా మొత్తం స్టిక్ చేసిన తర్వాత చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు మనం దానికి కుందన్స్ తో ఇంకా హెవీగా ఉండేలాగా అయితే చేద్దాము.
దానికోసం అయితే నేను కుందన్స్ తీసుకున్నాను, రెడ్ కలర్ కుందన్స్ అలానే వైట్ కలర్ కుందన్స్ అనమాట.
రెడ్ అయితే కొంచెం సైజ్ పెద్దవి, వైట్ వచ్చేసి చిన్న సైజ్ అన్నమాట. ముందుగా అయితే లాకెట్ షేప్ లో ఉన్న అన్ని కాయిన్స్ కి రెడ్ కుందన్స్ అయితే స్టిక్ చేసేసాను. ఇప్పుడు దాని చుట్టూతా అయితే మనం వైట్ కలర్ స్టోన్స్ అయితే స్టిక్ చేయాలి. చిన్న చిన్నగా ఉన్నాయి కదా వైట్ కలర్ స్టోన్స్, అవైతే చుట్టూతా అయితే నేను స్టిక్ చేసుకుంటూ వచ్చాను ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా. అలాగా చేయాలంటే చాలా టైం అయితే పట్టేస్తుంది. సో మనం కేర్ఫుల్ గా జాగ్రత్తగా అయితే స్టిక్ చేయాలి, ఎందుకంటే గమ్ అటు ఇటు అంటుకున్నా కూడా చూడడానికి అంత నీట్ గా అయితే ఉండదన్నమాట. సో అందుకని కేర్ఫుల్ గా అయితే మనం స్టిక్ చేస్తూ ఉండాలి. చూడండి, ఒకటి నేను స్టిక్ చేసేటప్పటికి చూడడానికే చాలా బాగుంది. అది చూడడానికి ఎలా ఉంది అంటే మనకి ఇప్పుడు శారీస్ మీద డ్రెస్సెస్ మీద మనకి ప్యాచెస్ ఉంటాయి కదా, ఆ ప్యాచెస్ షేప్ లో ఉన్నాయి కదా, నాకైతే అలానే అనిపించింది. సేమ్ ఇలానే ఈ టైప్ లోనే మనకి రాఖీస్ అవన్నీ కూడా చేస్తూ ఉంటారు. మొత్తం లాకెట్ అంతా ఫినిష్ అయ్యేసరికి అయితే లుక్ అయితే ఇలా ఉంది. మనకి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే గమ్ము ఉండడం వల్ల ఇంకా అంత నీట్ గా అయితే ఉండదు. డ్రై అయిన తర్వాత మొత్తం చూపిస్తాను మీకు ఎలా ఉంది అనేది. ఇప్పుడు నేను అటు ఇటు బెల్ట్స్ ఉన్నాయి కదా, వాటికి కూడా నేనైతే స్టిక్ చేస్తున్నాను. అయితే బెల్ట్ దగ్గరికి వచ్చేసరికి నేనైతే మొత్తం సేమ్ లాకెట్ లో ఉన్నట్టుగా అయితే చెయ్యట్లేదు. ఒక కాయిన్ కి అయితే నేను స్టోన్స్ అవి స్టిక్ చేస్తున్నాను, ఇంకొక కాయిన్ కి అయితే నేను ఎంటీగా అయితే వదిలేస్తున్నాను. ఎంటీగా అంటే ఓన్లీ మధ్యలో మాత్రమే ఎంటీగా వదిలేస్తున్నాను. అంటే రెడ్ స్టోన్ ప్లేస్ లో నేనైతే ఎటువంటిది పెట్టట్లేదు, కానీ చుట్టూతా మాత్రం వైట్ స్టోన్స్ అయితే లైన్ అయితే వేసేసాను అనమాట రౌండ్ గా. అలాగా స్టిక్ చేయకుండా ఉండడానికి రీజన్ ఏంటంటే మనం ఇప్పుడు కుంకుమ అవన్నీ పెట్టుకోవడానికి కూడా ఉండాలి కదా, బొట్లు పెట్టడానికి. సో ఆ ప్లేస్ అయితే నేను బొట్లు పెట్టడానికి అయితే యూజ్ చేద్దామని చెప్పేసి అలా ఎంటీగా అయితే వదిలేసాను. ఇప్పుడు ఒకవైపు బెల్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా, రెండో వైపు కూడా నేను సేమ్ అలానే చేశాను. ఒక కాయిన్ ఎంటీగా ఉంచేసి ఒక కాయిన్ అయితే వర్క్ చేస్తున్నాను అనమాట. అప్పుడప్పుడు అనిపిస్తుంది గైస్, నేను ఒక్కొక్క వీడియో చాలా కష్టపడి చేస్తాను, అదేంటో కష్టపడి చేసిన దానికి వ్యూసే రావు. అండ్ ఇంకొన్ని వీడియోస్ అయితే నేను కన్సిస్టెంట్ గా పెట్టాలి కదా, ఈ రోజు ఏదో ఒక వీడియో పెట్టాలి అన్నట్టు చేస్తూ ఉంటాను, దానికేమో వ్యూస్ వస్తాయి. మనకి నార్మల్ గా తెలిసిన విషయం ఏంటి, కష్టపడితే రిజల్ట్స్ వస్తాయి అని చెప్పేసి. యాక్చువల్ గా అదే కరెక్ట్. మనం ఈ రోజు కష్టపడిన దానికి ఈ రోజు ఫలితం రాకపోయినా తర్వాత రోజు ఎప్పటికైనా ఫలితం అయితే వస్తుంది, అది మాత్రం నిజమే. ఏది కూడా వెంటనే వచ్చేది కదా. ఇలా వీడియో చేసే ప్రాసెస్ లో ఒక ఫన్నీ మూమెంట్ అయితే జరిగింది. ఇలా నేను చూసేసరికి నా హ్యాండ్ కి మొత్తం కుందన్స్ అయితే అంటికిపోయాయి. నాకు చాలా నవ్వు వచ్చింది. అంత కష్టపడి చేస్తాను అనమాట, అసలు ఏం చేస్తున్నానో కూడా నాకే తెలియదు, అంతలా అందులో లీనమైపోయి మరీ చేశాను. సో అంత కష్టపడి చేసినందుకు నాకు మీరు అందరూ సపోర్ట్ చేయండి, ఒక లైక్ కొట్టండి, నాకు చాలా ఇన్స్పిరేషన్ గా ఉంటుంది. ఆ వీడియోస్ కి లైక్స్ అసలు చాలా తక్కువ వస్తూ ఉంటాయి. నాకు అనిపిస్తుంది ఒక లైక్ అయినా కొట్టుంటే బాగుండు కదా, ఏంటి అందరూ చూస్తున్నారు కదా అసలు లైక్ చేయట్లేదు అని చెప్పేసి. సో ప్లీజ్ నాకైతే ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ గా ఉంటుంది. ఫైనల్ గా మాల అయితే కంప్లీట్ అయిపోయింది. మొత్తం అంతా కంప్లీట్ అయ్యేసరికి చూడండి లుక్ ఎలా ఉందో. అండ్ లాకెట్ కి మధ్య మధ్యలో హోల్స్ వచ్చాయి కదా, అందులో కూడా నేను గమ్ అయితే స్టిక్ చేసేసి దానిపైన స్టోన్స్ అయితే పెట్టేశాను. సో ఏంటంటే మనకి షీట్ కనిపించకుండా ఉంటుంది కదా వైట్ షీట్, సో దానికోసమే అనమాట.
ఇప్పుడు ఇది కొంచెం డ్రై అయ్యింది అనమాట, ఫుల్ గా అయితే ఇంకా డ్రై అవ్వలేదు. సో మళ్ళీ ఫుల్ గా డ్రై అయిన తర్వాత ఎలా ఉందో నేనైతే మీకు చూపిస్తాను.
సో ఫైనల్ గా అయితే మనకి కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి చూపిస్తాను. నేను ఫస్ట్ తీసుకోవడానికి అయితే భయపడుతున్నాను అనమాట, అది ఎక్కడ ఇది అవుతుందా అని చెప్పేసి. కానీ స్ట్రాంగ్ అయితే ఉంది, అసలు ఏమీ అయితే ఇబ్బంది లేదు. లాస్ట్ వరకు కూడా చేసిందంతా బాగా వచ్చింది. నాకైతే చాలా నచ్చింది గైస్. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పండి. అలానే అసలు చాలా మంది కమెంట్స్ కూడా చేయట్లేదు. మీరు కమెంట్స్ చేస్తే నాకు తెలుస్తుంది ఎలా చేయాలి ఏంటి అని. మీరు అందులో చూసి ఏమైనా తప్పులు ఉంటే చెప్పారనుకోండి, నేను వాటిని అయితే సరి చేసుకోవడానికి నాకు కుదురుతుంది కదా. సో మొత్తం అయిపోయిన తర్వాత అయితే బాగా డ్రై అయిపోయింది. డ్రై అయిన తర్వాత అయితే చూడండి లుక్ ఎలా ఉందో. నేను అమ్మవారికి వేసిన తర్వాత కూడా మీకైతే చూపిస్తాను. షార్ట్ వీడియోలో అయితే పెడతాను అనమాట. వరలక్ష్మి వ్రతం రోజు అయితే నేను వేస్తాను, ఆ రోజు అయితే కంపల్సరీ మీకు పెడతాను.
వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే అందరికీ షేర్ చేయండి. ఇప్పుడు వచ్చే శ్రావణ మాసం కాబట్టి చాలా మందికి ఇది యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను.
ఈ వీడియో అంతా నాకు చేయడానికి 3 అవర్స్ అయితే పట్టింది. సో ఇంత కష్టపడినందుకు నాకు మీరు అందరూ ఒక లైక్ ఇవ్వండి. అలానే ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much.